రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 20 నుండి 30, 32 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 30 నుండి 50 రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో 15 నుండి 35 రూపాయలు. తీగ చిక్కుడ కిలో 25 నుండి 40 రూపాయలు. పచ్చిమిర్చి కిలో 50 నుండి 60 రూపాయలు. క్యారెట్ కిలో 15 నుండి 25, 30 రూపాయలు. బీట్రూట్ కిలో 10 నుండి 20 రూపాయలు. పాల్యం వంకాయ కిలో 25 రూపాయలతో నుండి 35, 37 రూపాయలు. వరి వంకాయ కిలో 10 నుండి 20 రూపాయలు. పచ్చివరి కిలో 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు. బాటల్ బ్రింజాల్ కిలో 35 రూపాయలు. బెండకాయ కిలో 10 నుండి 18 రూపాయలు. సొరకాయ కిలో 15 నుండి 30 రూపాయలు. బీరకాయ కిలో 15 నుండి 27 రూపాయలు. ముల్లంగి కిలో 10 నుండి 15 రూపాయలు. ముళ్ళు కాకరకాయ పెద్దది 25 రూపాయలు. చిన్నది పన్నీరు కాకరకాయ 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 15 నుండి 18 రూపాయలు. గోరు చిక్కుడుకాయ కిలో 25 నుండి 30 రూపాయలు. దోసకాయ 5 రూపాయలతో నుండి 12 రూపాయలు. క్యాబేజు 60 కేజీల బస్తా వచ్చేసి 300 నుండి 450 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 20 పీసుల క్యాబేజ్ బస్తా వచ్చేసి 150 నుండి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో 30 నుండి 40 రూపాయలు. అనపకాయలు కిలో 40 రూపాయలు. నూకల్ కిలో 10 నుండి 15 రూపాయలు. క్యాప్సికమ్ కిలో 30 నుండి 35 రూపాయలు. పొట్లకాయ కిలో 15 నుండి 20 రూపాయలు. క్యాప్సికమ్ 20 నుండి 35, 40 రూపాయలు. Red and yellow capsicum kilo 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చోచో కిలో 10 నుండి 15 రూపాయలు. దొండకాయ కిలో 15 నుండి 20 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు 25 నుండి 30 రూపాయలు. హైబ్రిడ్ ఎర్రగడ్డలు 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి మామిడి కిలో 70 రూపాయలు. కందగడ్డ కిలో 15 రూపాయలు. అల్లం 60 రూపాయలతో ఉండి 80 రూపాయలు. బజ్జీ మిర్చి కిలో 20 రూపాయలతో ఉండి 35 రూపాయలు. ఇక కొత్తిమీర విషయానికి వస్తే 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 200 రూపాయలు. 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ కిలో 10 నుండి 12 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 5 నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే కిలో టమాటో వచ్చేసి 30 నుండి 40 రూపాయలు నాటి టమాటో. ఇక హైబ్రిడ్ టమాటో 40 నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ 50 రూపాయలతో ఉండి 80 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే మైసూరు గడ్డలు కర్ణాటకవి మనకు కిలో వచ్చేసి బెస్ట్ ఉంటే 25 రూపాయలు. ఇక చిన్నవి బేబీ ఉర్లగడ్డలు 10 నుండి 12 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో కిలో 10 నుండి 15, 20 రూపాయల దాకా, బెస్ట్ ఉంటే 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి చెన్నై మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు ఉదయం 6 గంటల తర్వాత యాక్షన్ రేట్లు మారే అవకాశాలు అయితే ఉంటాయి. మనకు ప్రారంభమయ్యే సమయం వచ్చేసి రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం 5, 6 గంటల తర్వాత ధరలు మారే అవకాశాలు అయితే ఉంటాయి. స్టాక్ ఎక్కువగా, తరకారీ ఎక్కువగా ఉంటే రేట్లు అనేవి తగ్గుతాయి. తరకారీ తక్కువ ఉంది అంటే డిమాండ్ పెరిగితే కనుక మనకు రేట్లు అయితే ఎక్కువగా పెరుగుతాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. అలాగే మీరు క్వాలిటీ గ్రేడింగ్ బట్టి చెన్నై మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. మీరు ఏ క్వాలిటీ అయితే వేసింటారో ఆ క్వాలిటీ బట్టి ధరలు మీకు నిర్ధారించబడతాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.